హిమాచల్లో భారీగా మంచు కురుస్తోంది. బ్రేకింగ్ వార్త మనం చూస్తున్నాం. అటల్ టన్నెల్లో ఏకంగా 300 మంది టూరిస్టులు చిక్కుకుపోయారు. సౌత్ పోర్టల్ వైపు రోడ్ని కప్పేసింది మంచు దుప్పటి. టన్నెల్లోనే ఏకంగా 50 వాహనాలు ఉండిపోయాయి. హుటాహుటిన జేసీబీలతో మంచును తొలగించారు పోలీసులు. 300 మంది టూరిస్టుల్ని క్షేమంగా బయటకు తీసుకొచ్చారు. అటల్ టన్నెల్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా టూరిస్టుల సందడితో ఉన్న ప్రాంతం ఏదైనా ఉందంటే అందులో టాప్ లో అటల్ టన్నెల్ మనకు కనిపిస్తోంది. కానీ ఇప్పుడు ఆ రద్దీ ఒక్కసారి కంగారు పడ్డ ఘటన ఇది. ఒక్కసారిగా మంచు దుప్పటి కప్పేడింది. ఈవెన్ ఆ మంచు తుఫాను కూడా ఎంత స్పష్టంగా కనిపిస్తుందో చూడండి. దట్టమైన పొగమంచు అక్కడ కంపేయడంతో బయటకు రాలేక మొత్తం టన్నెల్కి అటు ఇటు కూడా మంచు దుప్పటి కప్పేయడంతో లోపల ఏకంగా 300 మంది టూరిస్టులు చిక్కుకుపోయారు. సౌత్ పోర్టల్ వైపు రోడ్ను పూర్తిగా కప్పేసింది మంచు దుప్పటి. దీంతో ఏకంగా 300 మంది లోపలే చిక్కుకుపోవాల్సి వచ్చింది. 50 వాహనాలు లోపలే ఉండిపోయాయి. అతి కష్టం మీద పోలీసులు ఆ మంచు దుప్పటిని మంచుని క్లియర్ చేసి ఆ తర్వాత లోపలున్న వారందరినీ కూడా బయటకు క్షేమంగా తీసుకురాగలిగారు.